జగనన్నకు చెప్దాం స్పందనకు 245 అర్జీలు. జగనన్నకు చెప్దాం స్పందన కార్యక్రమంలో అందిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారాలు ఇవ్వాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ ఇలక్కియా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టర్ కార్యాలయం స్పందన సమావేశ మందిరంలో జిల్లా స్థాయి జగనన్నకు చెప్దాం స్పందన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో JCS Ilakkiya, incharge DRO, DRDA PDK Sriramani, BC corporation ED Addanki Srinivasarao, CPO P Trinath, పౌర సరఫరాల సంస్థ డిఎండి పుష్పమణి వారితో పాటు కలిసి హాజరైన జిల్లాల నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు వినతులను స్వీకరించారు. ఈ అర్జీలను సత్వరం పరిష్కరించవలసిందిగా ఆయా శాఖల అధికారులకు జాయింట్ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, రెవెన్యూ పౌర సరఫరాల సేవలు, నవరత్నాలు, పేదలందరికీ ఇళ్ల పథకం కింద పట్టాల పంపిణీ, ఇళ్ల మంజూరు, పెన్షన్లు, సర్వే, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, భూ వివాదాలు తదితరులకు సంబంధించి మొత్తం 245 అర్జీలు వచ్చాయి. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ ఇలక్కియా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జగనన్నకు చెప్దాం కార్యక్రమంలో అందిన ప్రతి వినతిని క్షుణ్ణంగా పరిశీలించి నాణ్యమైన పరిష్కారం ఇవ్వాలన్నారు. ముఖ్యంగా ఒకే అంశంపై మళ్లీ మళ్లీ అర్జీలు నమోదు కాకుండా అర్జీలపై అధికారులు దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ వివిధ సెక్షన్ల అధికారులు తదితరులు పాల్గొన్నారు.